కొత్త సంవత్సరం వేడుకల ఉత్సాహంలో ఉన్న రాష్ట్ర రాజకీయాల్లో ఒక్కసారిగా ప్రకంపనలు రేకెత్తించాయి. సరిగ్గా ఏడాది ముగియడానికి కొన్ని గంటల ముందు కడప జిల్లా ఎస్పీ ఏర్పాటు చేసిన ప్రెస్ మీట్ ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ రాజకీయ వర్గాల్లో హాట్ టాపిక్గా మారింది. సాధారణంగా నూతన సంవత్సరం వేడుకలు, భద్రత లేదా బందోబస్తు గురించి పోలీసులు మాట్లాడతారని అందరూ భావించారు. కానీ ఈసారి కడప ఎస్పీ గొంతులో తీవ్రత కనిపిస్తుంది. మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి అత్యంత కంచుకోటగా భావించే కడప జిల్లాలోనే ఆయనకు ఇరకాటంలో పెట్టేలా ఎస్పీ సంధించిన అస్త్రాలు ఇప్పుడు సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి. గత ప్రభుత్వ హయాంలో జరిగిన కొన్ని కీలక పరిణామాలు, ముఖ్యంగా వివేకానంద హత్య కేసులో తెరవెనుక జరిగిన మరికొన్ని అప్రకటిత నిజాలు ఎస్పీ బయటపెట్టినట్లు తెలుస్తుంది. ఈ ప్రెస్ మీట్లో ఎస్పీ కేవలం పాత కేసుల గురించి మాత్రమే కాకుండా తాజాగా వెలుగులోకి వచ్చిన భూ అక్రమాలు మరియు గతంలో అధికారులపై జరిగిన ఒత్తిళ్ల గురించి సంచలన వ్యాఖ్యలు చేశారు. జగన్ నెత్తిన బాంబు పేల్చినట్లు ఎస్పీ చేసిన వ్యాఖ్యలు ప్రధానంగా చట్టం తన పని తాను చేసుకుపోతుందని, ఎవరిని వదిలిపెట్టే ప్రసక్తే లేదని స్పష్టం చేస్తున్నారు. గత 5 ఏళ్లలో కడప జిల్లాలో అక్రమ మైనింగ్ మరియు ఇసుక దందాలో ఎవరెవరికి ప్రమేయం ఉందో తమ వద్ద పక్కా ఆధారాలు ఉన్నాయని ఆయన పేర్కొనడం జగన్ వర్గీయుల్లో ఆందోళన కలిగిస్తుంది. కొత్త ఏడాదిలో భారీ అరెస్టులు ఉండబోతున్నాయనే సంకేతాలను ఆయన ఇచ్చారు. జిల్లాలో శాంతి భద్రతలకు విఘాతం కలిగిస్తే ఎంతటి వారినైనా ఉపేక్షించబోనని హెచ్చరించడమే కాకుండా గతంలో జరిగిన కొన్ని కీలక నేరాల్లో ఆధారాలు మాయం గురించి ఆయన ప్రస్తావించిన తీరు నేరుగా ప్రతిపక్ష నేత వైపే వేలెత్తి చూపేలా ఉంది. ఈ ప్రెస్ మీట్ ఒక ప్రణాళిక ప్రకారం జరగడం మరియు సరిగ్గా నూతన సంవత్సరం ముందు కావడంతో దీని వెనుక బలమైన రాజకీయ మరియు పరిపాలనాపరమైన వ్యూహం ఉందని విశ్లేషకులు భావించారు. జగన్మోహన్ రెడ్డి పర్యటనల సమయంలో పోలీసులు అత్యుత్సాహం లేదా వైఫల్యం గురించి వస్తున్న ఆరోపణలను తిప్పికొట్టడంతో మరొక పాత రికార్డులను తిరగదోవడం ద్వారా ప్రభుత్వం తన పట్టును నిరూపించుకోవాలని చూస్తుంది. ఎస్పీ మాటల్లోని ఆత్మవిశ్వాసం చూస్తుంటే రాబోయే రోజుల్లో కడప జిల్లా రాజకీయాలను మరిన్ని మలుపులు తిరగడం ఖాయంగా కనిపిస్తుంది. ముఖ్యంగా పులివెందుల నియోజకవర్గంలో జరుగుతున్న పరిణామాలపై ఎస్పీ ప్రత్యేక దృష్టి సారించడం, అందులో ఉన్న లొసుగులను బయటపెట్టడం ద్వారా జగన్కు గట్టి దెబ్బ కొట్టాలన్నది పోలీస్ శాఖ ఉద్దేశంగా కనిపిస్తుంది. జిల్లాలో గతంలో జరిగిన ఫోన్ ట్యాపింగ్ వ్యవహారాలు లేదా అధికారుల బదిలీలో జరిగిన అవకతవకల గురించి కూడా ఆయన పరోక్షంగా ప్రస్తావించారు. కొత్త ఏడాదికి స్వాగతం పలికే సమయంలో ఇట్లాంటి షాక్ న్యూస్ బయటకు రావడం జగన్ అభిమానులను మింగుడు పడటం లేదు. ఒకప్పుడు తన గుప్పిట్లో ఉన్న వ్యవస్థలే ఇప్పుడు తనను ప్రశ్నిస్తుండడాన్ని జగన్ ఎలా ఎదుర్కొంటారనేది ఆసక్తికరంగా మారింది. కడప ఎస్పీ కేవలం శాంతి భద్రతల గురించి మాట్లాడకుండా లోతైన దర్యాప్తు వివరాలను బయటపెట్టడం రాష్ట్ర వ్యాప్తంగా చర్చకు దారితీసింది. ఇది కేవలం ఒక ప్రెస్ మీట్ మాత్రమే కాదని, రాబోయే తుఫానుకు ముందున్న నిశ్శబ్దం లాంటిదని రాజకీయ పండితులు అభిప్రాయపడుతున్నారు. మొత్తానికి న్యూ ఇయర్ ముందే కడప గడ్డపై పోలీసు పేల్చిన ఈ బాంబు జగన్ రాజకీయ భవిష్యత్తుపై ఎట్లాంటి ప్రభావం చూపుతుందో వేచి చూడాలి. వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe channel.